ఉచిత వైద్య శిబిరంలో పంటి నొప్పి కోసం వెళ్లి మత్తుమందు వికటించి ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో హోటల్ నిర్వహించే జాకీర్ నలభై ఎనిమిది సంవత్సరాలు మృతి చెందినట్టు సమాచారం. స్టేట్ బ్యాంక్ కాలనీలో ఎంఆర్ రాణి ప్రమీల ఆసుపత్రిలో నిన్న ఈ సంఘటన జరిగినట్టు సమాచారం. ప్రస్తుతం మృతుని బంధువులు పద్మావతి నగర్ స్టేడియం వద్ద మరో ప్రైవేట్ ఆసుపత్రి వద్ద ఉన్నట్టు సమాచారం. మృతదేహంతో స్టేట్ బ్యాంక్ కాలనీలో ఆ ఆసుపత్రి వద్ద ధర్నా చేసేందుకు సిద్ధం అవుతున్నట్లు సమాచారం. మీడియా వెళ్లి హాస్పిటల్లో సంప్రదిస్తే డాక్టర్లు ఎవరూ అందుబాటులో లేరని చెబుతున్న హాస్పిటల్ సిబ్బంది.
క్యాంప్ ఉంటే తోలుకొని వచ్చినాం సార్. తోలుకొని వచ్చినాక ఈడ చిన్నగా మత్తు వేసి చేసేస్తాంలే చిన్నది అని చెప్పినారు. సర్లే అని మేము ప్రొసీడ్ అయినాం. చే తర్వాత చేసినాక మత్తు ఎక్కట్లేదని మళ్ళీ నరముకి మత్తు వేసినారు. దాని తర్వాత మా అన్నకు ఎమ్మనే హార్ట్ కొట్టుకోవడం మానేసింది. ఏమ ఏమైందంటే ఏం కాలేదు ఏం కాలేదు అన్నారు. అదేదో సారు ఏదో చేసినారు ఒత్తినారు, మాకు భయం వేసింది, ఏం సార్ ఏం సార్ అని చెప్తే ఎమ్మటే అంబులెన్స్ పిలిపించి అది ఎన్ఐడిసి హాస్పిటల్కి పంపి పంపించడం జరిగింది సార్. ఆడ పోయినాక మీ ఏం కాదులేండి, ఓ నలభై ఎనిమిది గంటలు అబ్జర్వేషన్లో పెడదాము అని చెప్పినారు. సర్లే అని మేము చూసుకొని ఉంటే ఇవాళ పొద్దున మళ్ళా స్ట్రోక్ వచ్చింది, గుండె ఆగిపోయింది అని చెప్పేసి చచ్చిపోయినారు అంటున్నారు సార్. మేమేదో చేసుకొని బతకడం సార్ మా అన్న. అట్లాంటి మనిషిని తీసుకొచ్చి మంచిగా నడుచుకుంటూ వచ్చినాం సార్. మేము స్కూటీ మీద వచ్చినాము. వచ్చినాక ఇట్లా చేసినారు సార్ మా అన్నకు.
ఎప్పుడు వచ్చినారన్నా మీరు ఇక్కడికి?
ఈ ఐదు గంటలకు వచ్చినాం సార్. ఆడ ఐదున్నరగా ఇట లోపల తోలుకుపోయినారు. ఆరు గంటలకు వచ్చేసి మీకు పొండి అని ఏడు గంటలకు ఆడ హాస్పిటల్లో అడ్మిట్ అయినాం సార్, ఎన్ఐటీసీ హాస్పిటల్లో. ఆడ అయిపోయినాక ఈడ గుండె ఆగిపోయింది. ఏమైంది సార్ అంటే మత్తు ఎక్కువ ఇచ్చినారు, మత్తు ఎక్కలేదు అన్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ చేతికి మత్తు వేసినారు. మా అన్న చూస్తే ఇంకా అప్పటి నుంచి స్పృహలో లేదు సార్, అసలు రావట్లేదు. ఇక్కడ పొద్దున పొద్దున మా అన్న చచ్చిపోయినా అన్నారు సార్.
ఏం పని చేస్తారు ఆయన?
మా ఆయన హోటల్ నడుపుకుంటారు సార్. ఆయన జాకీర్ హుసేన్ సార్.
పేరు, వయసు అని చెప్పండి. వయసు?
వయసు యాభై మూడు సంవత్సరాలు ఉంటుంది సార్, యాభై సంవత్సరాలు ఉంటుంది సార్.
ఎక్కడ ఉంటారు?
బస్ స్టాండ్లో సార్. మేము ఉండేది Maldarpet sir, Javed hotel ఇది పంటిలో లోపల కొంచెం పుండు లెక్క వస్తుంది సార్.
ఏమని వచ్చిన హాస్పిటల్కి?
అదే నాకు అది తీపిస్తామని వచ్చి ఉన్నాం సార్. ఏం కాదులేండి తీసేద్దాము అని చెప్పినారు సార్. ఏం కాదు సార్ లేండి మేము ప్రొసీడ్ అయినాం. ప్రొసీడ్ అయితే మత్తి ఎక్కించినాక ఇంకా అసలు మనిషి స్పృహలోనే లేడు సార్. ఏమంటే రెండు సార్లు మత్తి ఎక్కించినారు. అసలు బీపీ చూడలే, ఏం చూడలే, ఏం చూడలే సార్, ఏం చూడలే సార్.
మత్తెక్కించేది డాక్టర్లా నర్సులా? మత్తెక్కించింది ఎవరు?
డాక్టర్ సార్, డాక్టర్ సార్ Shivaprasad sir.
Hemant రే అంకాలజిస్ట్. బోలో.
बोलो बात
ఇంకా హేమంత్ హేమంత్ సార్ అని ఆయన చేసినారు సార్.
అంకాలజిస్ట్ సార్, రాణి ప్రమీల గారి కొడుకు.
రాణి ప్రమోద మేడం గారి కొడుకు సార్. మా అన్న అయితే చచ్చిపోయినాడు సార్, చంపేసినారు సార్. అసలు గుండె కొట్టుకోవట్లేదు అసలు ఏం సార్ అంటే కూడా ఏం కాదులే ఏం కాదులే ఆడికి పండి ఆడికి పండి అని తోలుకుపోయినారు సార్. ఆడికి ఏడ ఏ స్పెషలిస్ట్ ఏం లేవు సార్, ఈడ ఏం లేవు, హాస్పిటల్లో ఏం లేవు, చేపినికి ఏం లేదు, ఐసీయూ లేదు, ఏం లేదు.
అక్కడికి ఎందుకు దొరికిపోయినారు ఇక్కడి నుంచి?
ఈ ఏం చేసినారు ఒక అర్ధ గంట పోరన్నారు, మాకు లోపలే రాని లోపల బయట ఉండి బయట ఉండి అన్నారు. అంబులెన్స్ పిలిపించినారు, అంబులెన్స్ ఎత్తించినారు, పంపించినారు సార్. మమ్మల్ని మేము ఎక్కుతున్నాం కానీ అంబులెన్స్లో కూడా ఎక్కిలే. ఆడ పోయినాక హాస్పిటల్గా ఇంకా ఆడ పోయి ఇంత ఏదో ఏం కాదులేండి ఫార్టీ ఎయిట్ అవర్స్ పెడదాము ఏం కాదని చెప్పినారు. మరి పొద్దున్న చచ్చిపోయినారు అంటున్నాడు సార్.
తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి చనిపోయినారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎంత పర్సెంటేజ్ ఇచ్చినారు మొత్తం అంటే అది పర్సెంటేజ్ కాదని చెప్తున్నారు.
షుగర్ లేదు, బీ బీపీ కొంచెం కానీ షుగర్ ఏం లేదు సార్. మా అన్నకు బాగా మంచి సార్, నడిచే మనిషి సార్.
పోయినాం సార్ శివప్రసాద్ కాడికి, ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు పేషెంట్ కంటే పర్సెంటేజ్ కాదు, అది సంబంధమే లేదు, అది హార్ట్ స్ట్రోక్ అనేది చెప్పి రాకుండా వస్తుంది, అనవసరం సడన్గా వచ్చింది అంటున్నారు. కానీ ఆయనకైతే అసలు హార్ట్ స్ట్రోక్ అనేది లేదు, డైరెక్ట్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చాం, బ్రెయిన్కి అటాక్ అయిందని పొద్దున మార్నింగ్ హాస్పిటల్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. అది ఎవరు ఇచ్చినారంటే అది ఊరికే చెప్పింటారులే మీకు అని చెప్తున్నారు వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు, ఎన్ఏటీసీ వాళ్ళు. టెన్ డేస్ బ్యాక్ కూడా ఆరోగ్యంగా ఉన్నారు సార్. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు కూడా చాలా యాక్టివ్గా వాళ్ళు మాట్లాడినారంట. బైక్ వేసుకొచ్చినారు, ఇక్కడికి వచ్చాడంట. మత్తు ఎంత ఇచ్చారో చెప్పకుండా రెండు సార్లు అడిగినాం లోపలికి పోయి శివప్రసాద్ సార్ కాడ ఎన్ఏటీసీలో, చెప్పడంలో వాళ్ళు ఏమో సార్ని పిలిపించండి అది రెస్పాన్స్ ఇవ్వకుంటున్నారు. ఆయన పిలిపిస్తేనే కదా బయట ట్రీట్మెంట్ పడేది. ఆయన క్యాంప్ మీద నంద్యాలకు వచ్చినాడంట హైదరాబాద్ నుంచి, వాళ్ళు ఈయన ట్రీట్మెంట్ చేసిండంట. ఏం చెప్పకు సడన్గా హాస్పిటల్.
ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేసినాడు?
హేమంత్ సార్, రాణి ప్రమీల డాక్టర్ వాళ్ళ అబ్బాయి అంట. అది సార్.
అంటే ఆయన ఇక్కడ ఉంటారా?
హైదరాబాద్ ఎక్కడ ఉంటారంట సార్, క్యా క్యాంప్ అని మీద ఇక్కడికి వచ్చాడంట సార్. మేడం వాళ్ళ అబ్బా కొడుకంట. పర్సెంటేజ్ చెప్పడం లేదు వాళ్ళు, ఎంత పర్సెంట్ ఇచ్చినారు అనేది. అది ఇచ్చేటాళ్ళు హార్ట్కు అటాక్ మనిషి తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి అని చెప్పినారు సార్ ఎన్ఏటీసీలో.
మనిషి ఎప్పుడు చనిపోయినాడు?
అంతే.
చెప్పమంటే చెప్పకుండా ఉంటే ఎట్లా చచ్చిపోయింది, ఎట్లా చెప్పలేదు చెప్తాను.
పనికి ఎక్కుతారు, పనికి ఎక్కినాక ఓనర్ ఎవరు, రెస్పాన్సిబుల్ ఉండదా మీకు? ఇప్పుడు నేను పనికి ఎక్కుతా, ఎవడు ఏమి అని అడగరా?
మాది పోయిన మంత్ టెన్ సార్ వాళ్ళు ముగ్గురు వచ్చినారు, మాకు తెలియదు వాళ్ళ నేమ్స్.
డాక్టర్ పేరు
వాళ్ళు ఎన్ఐటిసి దగ్గరికి వచ్చినారు, పేషెంట్ దగ్గరికి వెళ్ళారు. మాకు డాక్టర్ మా సార్కి కాల్ చేసాం మేము, వాళ్ళ వాళ్ళు ఫ్రీ క్యాంప్ పెట్టినారు.
ప్రజెంట్ ఇక్కడ డాక్టర్లు లేరు సార్, ఎవరు లేరు.
సొంత కొడుకే అంట కన్ఫర్మ్.
నోట్లో గుల్ల ఉందని చూపించుకొని వచ్చినారు. మా అత్తు ఇంజక్షన్ ఇవ్వడం వల్ల ఒకసారి ఇచ్చినారంట, ఎక్కలేదని మళ్ళీ చేతికి ఇచ్చినారంట. అన్కాన్షియస్ అయినాడని చెప్పి.
దూరం ఉన్నా కొడుకు తోలుకొని వస్తాం మేము, విడిచిపెట్టాము ఆయనని. మా సావుకారు పోయినాడు, మాకు అన్నం పెట్టేవాడు పోయినాడు, మాకు దిక్కు.
मैं हाथ चला
बच्चा से क्या भी खाई नहीं, ये बारिश में जब चाहिए तब खाना नहीं, पानी नहीं है हमारे को।
मैं ड्रामा करी।
यार ఫోటో తీస్తున్నాడు ఆయన పోనీ.